ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఇస్తా ఉన్నారు ఇప్పుడు ఇళ్ళకి రావడం లేదు ఇప్పుడు మేము వచ్చేసి మేము స్టేషన్ హంగిల్లా తీసుకొని పోతా ఉన్నాం ఈ విధంగా ఇబ్బంది చేస్తా ఉన్నారు ఇప్పుడు సరే వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు ఉండేటప్పుడు ఇంటికాడ వచ్చి పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తా ఉన్నారు అది కూడా లేకుండా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చూడ రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు ఇప్పుడు మూడు వేల సేపు ఇండ్లు వచ్చి ఆ ఒక మనిషి మా ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు వాళ్ళు నిలబడుకో ఉన్నాం ఆ చంద్రబాబు నాయుడికి ఇంకా అయినా బుద్ధి వచ్చేలాగైనా చేయిండియా ఓట్లు వేస్తారు ఇంకా అయినా చొప్పు తీసుకుంటే అవన్నీ బుద్ధిందా లేదా ఎంతమంది చూడు ఇబ్బంది పడుతున్నారా పెన్షన్ లేకుండా చేసినాడు ఇంటికి వచ్చి తలుపు తిట్టి ఇస్తాన్నారు కదా వాలంటీర్లో ఏం చేస్తాడో వీడు దుర్మార్గం ఓట్లు వేస్తారులే ఉండు మళ్ళీ ఒక్కోసారి